Jaganmohan Reddy గారి ట్రాప్ వేశారు, విపక్షాలు చాలా ఈజీగా పడిపోయినాయి. ఇప్పుడు షెల్టర్ ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగానే ఉన్న వైసీపీ నుంచి వచ్చే నాయకులకి జనసేన పరిస్థితి ఏంటి? జనసేనలోకి వెళ్ళే వాళ్ళు కొంతమంది, తెలుగుదేశం పార్టీలోకి చేరాలనుకునే వాళ్ళు కొంతమంది. వాస్తవానికి వాళ్ళిద్దరూ ఒకటే, పైకి పార్టీలు వేరైనా ఒకే కూటమిగా ముందుకెళ్తున్నారు. రేపొద్దున్న ఇక్కడే ఇబ్బంది, అసలు కొట్లాట సీట్ల కోసం వైసీపీ కంటే టీడీపీ జనసేనలో ఇప్పుడు ఆ కొట్లాట మొదలు కాబోతుందా? పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఇందులో కక్కలేక మింగలేక, లేదంటే ముందు నుయ్యి వెనక గొయ్యి అనే చందాన తయారైంది. ఆ పరిస్థితికి రావడానికి కారణం ఎవరు? ఆయన స్వయంకృత అపరాధం ఎంతవరకు చూడొచ్చు? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా అంటే వలసలు, పార్టీ మారడాలు ఇవన్నీ ఎన్నికల ముందు సాధారణంగా జరుగుతుంటాయి. లాస్ట్ టైం వైసీపీ చేసింది, వీళ్ళు చేశారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో చూసుకుంటే ఖచ్చితంగా వీళ్ళు సెకండ్ ఆప్షన్గా టీడీపీనో లేదంటే జనసేనో చూసుకుంటున్నారు. వైసీపీలో సీట్లు దక్కడంలో కానీ వీళ్ళు కానీ కాంగ్రెస్ అనేది ఇంకా పూర్తిగా రాలేదు కాబట్టి దాని గురించి మాట్లాడుకోవడం అనవసరం. ఇక్కడే ఇద్దరు కొట్టుకుంటున్న పరిస్థితి, ఒక పక్క కాపు ఓట్లు దూరం అయిపోతున్నాయి, వాటిని ఎలా తెచ్చుకోవాలని ఆలోచిస్తున్న పరిస్థితి జనసేనది. ఇప్పుడు జనసేన అనవసరంగా బయట ఉంటే కనుక ఈ బయటకు వచ్చేసి వాళ్ళు తమ వైపుకు తీసుకెళ్ళొచ్చేమో అనుకునే పరిస్థితిని కోల్పోయింది. అది స్వయంకృత అపరాధమా లేదంటే తనకు తానే ఒక గొయ్యి తీసుకున్నారా టీడీపీతో కలిసి అని అనుకోవచ్చా?
ఆయన ఆలోచన అది. జగన్ని నేను ఒక్కడనే ఎదుర్కోలేను, ఒకవేళ ఒంటరిగా పోటీ చేసినా లేదా బీజేపీతో కలిసి పోటీ చేసినా నా ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుద్ది కానీ సీట్లు పెరగవు అనేది ఆయన నమ్మినటువంటి పని. మరి ఆయనకి వాళ్ళ పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అట్లాంటిదేమో, వాళ్ళ కార్యకర్తలది ఈయనకి విశ్వాసాన్ని కల్పించలేకపోయారు. ఈయన గ్రౌండ్ లెవెల్ మీద అంత విశ్వాసం లేదేమో. సాధారణంగా నాకున్న అవగాహన మేరకు ఇవాళైతే ఇంకా కుదరకపోవచ్చు, కానీ ఇవాళకైనా జనసేన భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే నాకున్న అవగాహన మేరకు పది నుంచి పదిహేను సీట్లు వస్తాయి.
ఇంకా కుదరకపోవచ్చు.
ఇదివరకైతే ఇరవై ఐదు నుంచి ముప్పై సీట్లు వచ్చాయి. ఇప్పుడు ఇంకా టైం దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఇప్పటికిప్పుడు అభ్యర్థుల్ని ఎత్తుక్కుని సెటరైట్ చేసుకోవడం అంటే కష్టం కాబట్టి, బట్ తనకున్న వ్యక్తిగత ఇమేజ్ కారణంగా, అట్లాగే బీజేపీతో మోడీ మళ్ళీ గెలుస్తాడు అన్నటువంటి ఫీలింగ్ కారణంగా పది నుంచి పదిహేను సీట్లు, పదిహేను నుంచి ఇరవై శాతం ఓట్లు ఇద్దరు కలిపి సంపాదిస్తారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాలుగున్నర ఏళ్ళు అంటే ఈ సామాజిక న్యాయం అనే నిర్ణయం బయటికి తెలియనంతసేపు కంప్లీట్గా సంక్షేమం పథకాలు ఇంతకు మించి ఏమి ఇవ్వాలి అద్భుతంగా, ఇంతకు ముందు ఏం చేయాలి, ఈ ట్రాప్లోకి వీళ్ళిద్దరిని లాగేసి సడన్గా ఈ సామాజిక న్యాయం అనే అంశం తెర మీదకి తీసుకొచ్చారు. ప్రతిపక్షాలు దీన్ని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టి మేమిద్దరం కలిసి వెళ్తే సరిపోద్ది, అందులో వాళ్ళు అందులోనే ఉంటారు, ఇంకా ఓటు బ్యాంకు చీలకుండా చూసుకుంటే సరిపోద్ది, మనం గెలిచేద్దాం. ఇది ట్రాప్లో పడ్డారా, బురదలో గాలేశారా?
లేదు, వాళ్ళు ఏంటంటే అహంకారపూరితమైన ఆలోచనతో చంద్రబాబు గారు కానీ తెలుగుదేశం కానీ ఆలోచించారు. కానీ అంటే రెండు పెద్ద కులాల కాంబినేషన్ అయిపోతే వస్తుందని ఆలోచించారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇవాళ వేసినటువంటి ప్లాన్ అస్సలు కాదు.
ఉమ్, ఉమ్, అవును.
మీరు అబ్జర్వ్ చేస్తే స్థానిక లాస్ట్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే జగన్మోహన్ రెడ్డి సామాజిక న్యాయం కాన్సెప్ట్ బిగిన్ చేశాడు రెండు వేల పంతొమ్మిదిలోనే.
ఉమ్, ఉమ్,
కాబట్టి అప్పుడు ఏమనుకున్నారు, ఎవడో దొరక్కొస్తున్నారు పెట్టుకుంటున్నాడు ఇతను అనుకున్నారు ఆ రోజున.
ఉమ్, ఉమ్,
అప్పుడైనా గ్రహించాల, లేదా తన మంత్రివర్గ కూర్పులో గ్రహించాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెడ్లని తగ్గించి బీసీ, ఎస్సీ, ఎస్టీ, కాపు ఇట్లాగా ఐదుగురితో ఉప ముఖ్యమంత్రిని పెట్టినప్పుడు ప్లస్ అందులో మంత్రివర్గంలో ఎక్కువ మందికి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఇచ్చినప్పుడే గ్రహించాలి.
ఉమ్, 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 ఉమ్,
గ్రహించకపోగా ఇదేదో టెంపరీలే అవన్నీ మేము ఎన్ని చూడలేదు. నేను విన్నా కొంతమంది నాయకులు ఆ బో ఇట్టని మేము చాలా చూసామండి అనే మాటలే వచ్చినాయి తప్పించి అది ఒక ఎజెండా ఆరంభించాడు అన్నటువంటి దాన్ని ఒప్పుకోలే వీళ్ళు.
ఉమ్, ఉమ్,
అంటే వీళ్ళ మనస్ఫూర్తిగా ఏం ఫీల్ అయ్యారు, ఏ అంతమంది వచ్చారు కదా కాసేపు డ్రామా ఆడుతున్నాడు అతను అనుకున్నారు. కనీసం పోనీ అది మంత్రివర్గం వరకు అట్లా అంతవరకు అర్థం ఉంది. తర్వాత జరిగినటువంటి వాటిట్లలో మున్సిపాలిటీలు కార్పొరేషన్లకు సంబంధించి ఓసీలకి అంటే ఎస్సీ ఎస్టీ కానీ అన్నీ ఓసీని ఓసీ సీట్లల్లో బీసీ ఎస్సీ ఎస్టీని పెడుతున్నాడు అన్నప్పుడైనా ఆలోచించాలి కదా వీళ్ళు.
ఉమ్, అవును అవును. ఉమ్.
ఓసీ సీట్లలో మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కార్పొరేషన్ దాంట్లో బీసీలకు ఇస్తున్నాడు అన్నప్పుడైనా ఆలోచించాలి కదా.
అసలే జనరల్ సీట్లు తక్కువ ఉంటాయి. ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఒకటో అరో చోట ఇవ్వడం వేరు, Maximum ninety percent seventy five eighty percent ఇచ్చాడు.
అవును. ఉమ్,
అక్కడ కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే జగను నాకు కనిపించిన లక్షణం, అతను ఇంతకుముందు ఆ సర్వేల ద్వారా వచ్చిన కులాలు ఏ నియోజకవర్గంలో ఏమేం కులాలు ఉన్నదనో లిస్టు పెట్టుకున్నాడు. ఒక రెండు లక్షల ఓట్లు ఉన్నాయి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. రెండు లక్షల్లో ఎమ్మెల్యే కులం ఏంటి, ఇతని కులానికి యాభై వేల ఓట్లు ఉన్నాయా, రైట్.
ఉమ్,
నెక్స్ట్ అంతకంటే ఎక్కువ కులం వాళ్ళు ఎవరున్నారు, అతనికి తీసుకొచ్చేసి అది ఇచ్చేయండి మున్సిపల్ చైర్పర్సన్.
ఉమ్,
లేదు అతని తర్వాత ఏ కులం వాళ్ళు ఉన్నారు అతనికి ఇచ్చేయండి మున్సిపల్ చైర్మన్. అభ్యర్థుల ఎంపిక బాధ్యత లోకల్ వాళ్ళకి అప్పచెప్పాడు. ముఖ్య ఆ మేయర్లు మున్సిపల్ చైర్మన్లు కూడా ఆ అధిష్టానం నుంచి ఇన్వాల్వ్ కావాలి. సో సో కులం వాళ్ళు ఎవరో మీరు తీసుకొచ్చేయండి అని చెప్పాడు అంతే.
ఉమ్,
కులం ఈ కులపు వాళ్ళకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బెజవాడ రాయన భాగ్యలక్ష్మి, అక్కడ హయ్యెస్ట్గా ఉండి సుదీర్ఘకాలం పాటు అవకాశం దక్కనటువంటి కులం ఏది, నగరాలు, ముస్లింలతో సమానంగా ఉన్న జనాభా, నగరాల నుంచి ఎవరన్నా మేయర్ చూడండి అని చెప్పాడు. ఇంకోటి దుర్గా యువతల పక్క నుంచి, ఇట్లాగా రెడ్డి సామాజిక వర్గం ఒకళ్ళు, రెండో డిప్యూటీ మేయర్ పెట్టాడు కదా. అట్లాగా పెట్టుకొచ్చేటప్పటికి టాప్ త్రీ కులాలు, టాప్ ఫోర్ కులాలు అంటే ఎమ్మెల్యే, ఆ తర్వాత టాప్ ఫోర్ కులాలకు వచ్చేసినాయి. Mayor or municipal chairperson plus రెండు పోస్టులు, ఇక్కడ నాలుగు వచ్చేసినాయి. మిగతా వాళ్ళకి మళ్ళీ స్టాండింగ్ కమిటీ చైర్మన్ కావచ్చు, లేకపోతే ఇతరత్రా కావచ్చు. ఇవన్నీ కాకుండా మళ్ళీ ఎమ్మెల్సీలు అదే సామాజిక లెక్కల్లో ఇచ్చాడు.
హ్మ్.
పద్దెనిమిది మంది బీసీలు ఈ రోజు వరకు ఎప్పుడన్నా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎమ్మెల్సీలు అయినాయి అన్నదా?
హ్మ్.
బీసీలు పద్ది పద్దెనిమిది మంది, అది ఒక పార్టీ తరపున.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అది సాధ్యం కాలేదు కదా, ఇచ్చాడే.
హ్మ్. హ్మ్.
అది మామూలుగా అయితే ఏంటి, ఎమ్మెల్సీ రాజ్యసభ అంటే కలెక్షన్ సెంటర్లు అంటారు.
హ్మ్. హ్మ్.
పాతి కోట్లు తీసుకుని ఎమ్మెల్సీ, వంద కోట్లు తీసుకుంటే రాజ్యసభ, అది కాస్త తర్వాత రేటు పెరిగిపోయింది రెండు వందలు మూడు వందల కోట్ల దాకా కూడా.
హ్మ్.
అది ఉండేటటువంటి అంశం. అట్లాంటిది ఇప్పుడు వచ్చేటప్పటికి ఇతను ఇచ్చేశాడు అంతే.
హ్మ్.
వాళ్ళు ఎవరు డబ్బులు ఇచ్చేవాళ్ళు కూడా కాదు ఎమ్మెల్సీలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అక్కడైనా ఇది సామాజిక న్యాయ సిద్ధాంతంలో వెళ్తున్నాడు ఇతను అని అనుకోలా.
హ్మ్.
ఏమనుకున్నారు, అవి అన్ని పిచ్చి నిర్ణయాలు తీసుకున్నాడు, వీటితో రేపు పొద్దున మళ్ళీ ఎలక్షన్ వస్తే డబ్బులే, ఆ డబ్బులు మనం ఇంకోటి కమ్మ కాపు రెడ్డి ఈ మూడింటి మధ్యనే నడుస్తుంది కాబట్టి మనం అది చూసుకుంటే సరిపోతుంది అనుకున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పటిదాకా వీళ్ళ ఆలోచన ఇంతే ఉంది.
హ్మ్. అవును.
సామాజిక న్యాయం అనేది ఉపన్యాసంలో ఉంది.
అవును.
ఇదివరకు చంద్రబాబు చిరంజీవి గారు ఇదిలాగానే ఉంటుంది సామాజిక న్యాయం.
హ్మ్. హ్మ్.
సామాజిక న్యాయం అంటే ఏంటి? సామాజిక న్యాయం అంటే అట్టడుగు వర్గాల్ని అప్లిఫ్ట్ చేయడం రాజకీయంగా.
అంతే. అవును. అవును. అవును.
అదే కదా నేను చేసిందని అప్పుడు ఆ రోజున రాజశేఖర రెడ్డి చెప్పాడు.
హ్మ్.
తర్వాత చిరంజీవి పార్టీని విలీనం చేసే రోజున అదే చెప్పాడు, సామాజిక న్యాయం కాంగ్రెస్లో సాధ్యం, అందుకనే విలీనం చేశాను.
హ్మ్. హ్మ్.
మరి దానికోసం దానికి వ్యతిరేకంగా ఎందుకు పార్టీ పెట్టడం?
హ్మ్.
ఇప్పుడు కూడా అంతే, సామాజిక న్యాయం మేము తెస్తాం మేము తెస్తాం అంటారు.
హ్మ్.
మరి జగన్మోహన్ రెడ్డి తెచ్చారు కదా అంటే అబ్బాయి అది సామాజిక న్యాయం కాదు, మా సామాజిక న్యాయం, మా కులాల వాళ్ళు పెద్దోళ్ళు అవడం.
హ్మ్. రెండు వేల పంతొమ్మిది ముందేమో పవన్ కళ్యాణ్ గారు ఒక బీఎస్పీ తోటో కమ్యూనిస్టులు వీళ్ళందరూ కలవడం ఇదే పెద్ద సామాజిక న్యాయం, ఇంకా తిరగలేదని అనుకున్నారు. ఆ కుర్రాడు ఎవరో మాట్లాడాడు బయట ఇప్పటికే ఉంటుంది. అంటే సామాజిక న్యాయాన్ని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలైన సామాజిక న్యాయం ఇదని ఇప్పుడు చూపిస్తున్నారా?
నే మనం గమనిస్తే టాప్ టెన్ క్యాస్ట్ల వాళ్ళందరికీ ఏదో పోస్ట్ ఉందండి. ఒక అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో టాప్ టెన్ క్యాస్ట్లకి ఏదో పోస్ట్ ఉంది. ఆ తర్వాత క్యాస్ట్లకి కార్పొరేషన్ల చైర్మన్లు, కార్పొరేషన్ డైరెక్టర్లు ఏవో పోస్టులు ఉన్నాయి.
అవును అవును.
అంటే దాదాపుగా పదిహేను కులాలకి ఏదో ఒక పోస్ట్ పెట్టేశాడు.
అవును.
అది కాదు సామాజిక న్యాయం అంటే ఏంటది అంటే వీళ్ళు ఏమంటారు సామాజిక న్యాయం, వాళ్ళు ఆర్థికంగా అప్లిఫ్ట్ అవ్వడం.
అవును.
ఇన్నేళ్ళ నుంచి అప్లిఫ్ట్ కానటువంటిది ఇవాళ కొత్తగా ఏంటి? లేదా ఇన్నేళ్ల నుండి సంపాదించుకున్నాడు వీళ్ళు తెచ్చిపోసేది ఏంది? వీళ్ళు ఏమైనా కొత్తగా చేసేది ఉంటుంది? ఇప్పుడు ఒక కమ్మరి కొమ్మరి కంసాలి ఎవరి వ్యాపారం వాళ్ళు, ఎవరి కులవృత్తి వాళ్ళు చేసుకుంటారు, ఎవరి జీవితం వాళ్ళు పెంచుకుంటుంటారు.
అవును.
ఒక రాజకీయ పార్టీ ఇచ్చే సామాజిక న్యాయం ఏంటి? ఆయా కులాలకి తగినటువంటి రాజకీయ గౌరవం ఇవ్వడం. అది చంద్రబాబు ఇన్నేళ్లలో మాటలు చెప్తా వచ్చినది, లేదా ఇస్తంటే అదొక దైవాంశ సంభూతుడిలాగా, లేదా ఒక గిఫ్ట్ లాగా, దాన్ని ఏమంటారు, ప్రసాదం లాగా ఇస్తాడు. ఇతను అదో రొటీన్ ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు చూస్తే అక్కడ ఏ కులపోళ్ళకి ఇస్తున్నాడు రా ఆయన? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాదవాకి ఇచ్చారు కదా కిందసారి, ఈసారి గౌడికి ఇస్తున్నట్టున్నారు. అంతే తప్పించి కమ్మకి ఇస్తున్నాడు రెడ్డికి ఇస్తున్నాడు అనలేకపోతున్నారు కదా.
అవును.
ఇంకొకటి క్రిందసారి మాలకి ఇచ్చాడు కదా రెండు సార్లు, ఇది మాదిక్కి ఇచ్చాడు రా.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సురేష్ అనే ఇతను మినిస్టర్ సురేష్ ఉన్నాడు, అక్కడ ఇదివరకు మాల సామాజిక వర్గానికి ఉండేదట సీటు, ఇప్పుడు వేరే ఇచ్చుకోవచ్చు.
హ్మ్. ఆదిమూలపు సురేష్. హ్మ్. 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 అవును. ఈయన ఈయన అవును. అవును.
ఆటోమేటిక్గా ఏంటి, అక్కడ ఒక సామాజిక వర్గం ఇప్పటిదాకా మనతో మమేకమయ్యింది, రెండో సామాజిక వర్గం కూడా యాడ్ అవుట్.
హ్మ్. ఓటు బ్యాంక్ ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేక ఓటు చీలనివ్వను అని జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో పవన్ కళ్యాణ్ పడ్డారా? ఇప్పుడు వైసీపీ నుంచి వస్తున్న వాళ్ళకి షెల్టర్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాను డోర్లు తెరిచిపెట్టుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అదే ట్రాప్లో చంద్రబాబు గారు కూడా పడుతున్నారా? ఇద్దరి ఆలోచనలు ఎలా చూడాలి?
అంటే పవన్ కళ్యాణ్ వచ్చేటప్పటికి తనకి జగన్ని గద్దెదించడం అన్నటువంటి కాన్సెప్ట్ ఒక్కటే ఉంది.
అవును. హ్మ్.
అందుకోసం చిర చంద్రబాబు తన వల్ల కాదని చంద్రబాబుని నమ్ముతున్నాడు.
హ్మ్. హ్మ్.
తను ఒక టూల్గా ఉపయోగపడతాను, చంద్రబాబు నాయుడు మాత్రమే గద్దె దించగలడు అనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ఆస్పెక్ట్లో అతను పూర్తిగా లాయలిస్టు అంతే.
హ్మ్. హ్మ్.
అంతకుమించి వేరే పెద్ద బీభత్సమైన ఎజెండాలతో సామాజిక న్యాయం ఇట్లాంటి కాన్సెప్ట్లు ఏమి లేవు పవన్ కళ్యాణ్ దగ్గర.
హ్మ్.
చంద్రబాబు నాయుడుకి వచ్చేటప్పటికి తను స్వయంగా చంద్ర జగన్ని కొట్టలేడు అనేటువంటి ఇది ఉంది.
హ్మ్. హ్మ్.
దానికి తోడుగా jagan ఇప్పుడు ఓ రకంగా ఫిజికల్ అటాక్స్ కూడా చేయిస్తాడు అనే భయం ఉంది.
హ్మ్.
దాన్ని తట్టుకోవడానికి తన దగ్గర ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలకి ఓపిక లేదు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు కొడుతున్నప్పుడు మధ్యలో కాపు కాయడానికి కాపు సామాజిక వర్గం కావాలి.
హ్మ్.
అందుకోసం పవన్ కళ్యాణ్ అవసరమయ్యారు.
హ్మ్.
ప్రాక్టికల్ పాయింట్ అది.
సీట్ల సర్దుబాట్లు ఇప్పుడు విపక్షాల్లో ఉండి కూడా ఇప్పుడు కొట్టుకునే పరిస్థితి రాదా రేపొద్దున్న?
ఎందుకు ఉండదు? అధికార పార్టీలోనే ఉన్నప్పుడు విపక్షంలో ఉన్నటువంటి సందర్భంలో ఎందుకు రాదు?
అవును, అధికార పార్టీలో ఉంది.
అందులో ఇద్దరు కలిసినప్పుడు ఇప్పుడు ఒకటేమవుతుంది అయితే ఈయన అదృష్టం ఏంటంటే చంద్రబాబు గారి అదృష్టం, పవన్ కళ్యాణ్ నమ్ముకున్న వాళ్ళు దురదృష్టం.
హ్మ్. హ్మ్.
ఆయన ఇంతకాలం నుంచి నమ్ముకున్న వాళ్ళల్లో పది శాతం మందికో ఇరవై శాతం మందికో టికెట్లు వస్తే గ్రేట్గా ఇచ్చినట్టు, మిగతా అన్ని కొత్త ముఖాలే వస్తాయి.
హ్మ్. హ్మ్.
అందులో తెలుగుదేశం సింపతైజర్లు వస్తారు, తెలుగుదేశం మనుషులైనా వస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఈయన ఈ రోజు వరకు ఒక బలమైన అభ్యర్థిగా తన తన నాయకుడిని, తన జనసేన నాయకుడిని అయితే గీతే కందుల దుర్గేష్, బొలిశెట్టి శ్రీనివాసు వీళ్ళిద్దరు తప్పించి ఎవరిని డెవలప్ చేసుకొచ్చాడు ఆయన?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బొలిశెట్టి సత్యాను లేకపోతే కనుక శివశంకరు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు స్వతహాగా కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి అలవాటు ఉంది, అది తప్పించి వాళ్ళకి అది కూడా వాళ్ళు మళ్ళీ వీళ్ళంత కాంపిటేటివ్ కాదు.
హ్మ్. హ్మ్.
ఏది బొలిశెట్టి దుర్గ దుర్గేష్ కందుల దుర్గేష్ అంత కాంపిటెంట్లు కాదు వాళ్ళు.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా పోటీ వాళ్ళకి ఇస్తే గ్రేట్, వాళ్ళిద్దరికి ఇస్తే సీటీన.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే కిరణ్ రాయలు మాస్ క్యారెక్టరు అతనికి ఇస్తే గ్రేట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా ఎంతమందికి ఇవ్వగలుగుతారు పార్టీతో? ఇప్పుడు అమ్మాయి పేరు ఏదో అధికార ప్రతినిధులు అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళలో ఎంతమందికి ఇస్తారు ఈయన?
హ్మ్. అవును. హ్మ్.
ఒక పదిహే ఈయన సీట్లన్నీ నిజంగా సొంత నాయకులకి ఇవ్వగలిగితే ఎందుకంటే డబ్బు ఎప్పుడు అవసరం?
హ్మ్. అవును.
అవతల కాన్సెప్ట్ మీద. ఇప్పుడు తెలుగుదేశం కూడా నీతో ఉంది కదా.
హ్మ్. అవును.
ఇవాళ పాతిక మంది తనని నమ్మిన వాళ్ళకి ఇవ్వగలిగితే హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు పవన్ కళ్యాణ్.
హ్మ్. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం దగ్గరికి వెళ్ళి ఇప్పుడు జనసేనలో కొంతమంది ప్రతినిధులు లేదంటే మరి పవన్ కళ్యాణ్ గారు పంపించారు, వాళ్ళు వెళ్ళి మాట ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇది వ్యూహంలో భాగం అనుకోవాలా, ఆలస్యంగా వచ్చిన ఆలోచన అనుకోవాలా? ఈ పని ముందే చేసి ఉండొచ్చు కదా.
వీళ్ళు కూడా ఏదో సర్వే చేయించుకుంటున్నట్టున్నారు. ఆ సర్వేలో కాపు సామాజిక వర్గం డిజోన్ చేసుకుంటుంది పవన్ కళ్యాణ్, ఓన్ చేసుకోవట్లేదు.
అంటే అది ఇప్పుడు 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 కొత్తగా చేసుకుంటుందా, ఆల్రెడీ ఎప్పుడో చేసుకుందా?
చేసుకుని ఉంటారు, అప్పుడు చేసుకుని ఉంటారు.
అంటే నేను అనేది పొత్తు పెట్టుకున్న తర్వాత డిజైన్ చేసుకుందా, ముందే చేసుకుందా అని.
పొత్తు పెట్టుకున్నాక డిజోన్ అవుతున్నారు. ఎందుకు అంటే ఒకటి కాపు కమ్మ కాంబినేషన్ని యాక్సెప్ట్ చేయలేని తత్వం మెజారిటీ. పవన్ కళ్యాణ్ని మా పవన్ కళ్యాణ్ ఎంతసేపటికి నేను కాపు కాదు, నన్ను ఆ యాంగిల్లో చూడొద్దు, కులం రూట్లో చూడొద్దు, నేను సమాజ సేవకుణ్ణి, దేశ రక్షణ కోసం చూస్తుంటాను, లేకపోతే మీ అందరి జీవితాన్ని మార్చడానికి చూస్తున్నా అంటే ఈ ఉపన్యాసాలన్నీ జనాలకు ఎక్కట్లేదు అక్కడ.
అవును.
మూడో పాయింట్ వచ్చేటప్పటికి ఏమైపోతుందంటే గ్రౌండ్ లెవెల్ రియాలిటీలో ఈయన్ని కాపు నాయకులుగా కాకుండా కాపు నాయకులుగా వాళ్ళని చూస్తున్నారు, ఇంకా గుర్తిస్తున్నారు ముద్రగడ వాళ్ళని.
అవును.
నాలుగో పాయింట్ వచ్చేటప్పటికి ఈయనకి ముఖ్యమంత్రి పదవి షేరింగ్ లేదని లోకేష్ చెప్పేశాక ఇంకెక్కడుంది?
అవును.
ఇంక కాపులకి ఏ ప్రాతిపదికన పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ వాళ్ళ కాపులేం బతకలా, లేదా మెగా కుటుంబం కాపుల కోసం ఏ త్యాగం చేసింది కాదు. ఇంకా వంగవీటి రంగా గురించి ఆ మాట అనే అర్హత ఉంటుంది, కానీ మెగా కుటుంబం కాపులకి ఏం సేవ చేసింది? కాపుల వల్ల ఓ పద్దెనిమిది సీట్లు తెచ్చుకుని ఆయన బాగుపడ్డాడు, లేకపోతే కాపుల వల్ల సినిమా రంగంలో వీళ్ళు సక్సెస్ అయ్యారు, కమ్మ నుంచి తట్టుకుని నిలబడ్డారు అక్కడ. కాపు సామాజిక వర్గం వెనక ఉండటం వల్ల మార్కెటింగ్ ఉపయోగపడ్డది. అంతే తప్పించి మెగా కుటుంబానికి కాపులు ఉపయోగపడ్డారు, కానీ కాపులకి మెగా కుటుంబం చేసిన సర్వీస్ ఏంటి ఈ రోజు వరకు? కాబట్టి అది దా అప్పుడు కానీ అయినా ఎందుకు వాళ్ళు ఓన్ చేసుకుందాం అనుకున్నారు? మన కాపు ఒకటి సీఎం అవుతాడు, కొంత పదవి షేరింగ్ అవుతుంది. అది లేదు అని చెప్పాక కాపులు డిజోన్ చేసుకోవడం బిగిన్ చేస్తున్నారు, రొటీన్గా ఫీల్ అయిపోతున్నారు. ఇక
పిఆర్పి టైంలోనో లేదంటే మొన్నటి వరకు పొత్తు పెట్టుకోక ముందు వరకు అప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారినో లేదంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారినో కాపు సామాజిక వర్గం ఓన్ చేసుకుందా?
లేదు కదా, చేసుకుని ఉంటే కనుక చిరంజీవిని ఓన్ చేసుకుంది ముద్దు. ఎందుకంటే ఆ రోజు పద్దెనిమిది సీట్లు పద్దెనిమిది శాతం ఓట్లు వచ్చిందంటే కాపులే పదిహేను శాతం ఓట్లు కదా ఆ రోజు. ఒక చిన్న లాజిక్ పాయింట్ ఏంటంటే దాంట్లో కా అందరూ కాపులు పవన్ కళ్యాణ్ని ఓన్ చేసుకోకపోవచ్చు, లేకపోతే చిరంజీవిని ఓన్ చేసుకోకపోవచ్చు, కానీ వీళ్ళకి పడ్డ ఓట్లన్నీ కాపులే
ఓకే, అంటే పద్దెనిమిది శాతం కాపుదేనా అప్పుడు?
అంతే మ్యాక్సిమం. పదిహేను శాతం ఉన్నారు అప్పట్లో, పదిహేను శాతం వేసేసారు, ఇంకో మూడు శాతం అదనంగా వచ్చింది.
అదే అదే అవును, పదిహేను శాతం వేస్తారు ఇతర కులాలు.
వీరికి ఓన్లీ కాపులు ఓట్లే పడ్డాయి, ఆరు శాతం పడ్డాయి, మొత్తం కాపులు ఇతన్ని నమ్మల.
నమ్మలేదు అది. అవును, మొత్తం పడితే పదిహేను శాతం ఈయన కూడా రావాలిగా.
అది నేను అనేది అదే, కాపులు ఏళ్ళకి పడ్డాయి అయితే కాపు ఓట్లు, కానీ మొత్తం కాపు ఓట్లు వీళ్ళకి పడ్డాయి కానీ మిగతా ఓట్లను క్యాప్చర్ చేయలేకపోయారు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మిగతా ఓట్ల కోసమనే తెలుగుదేశంతో టైఅప్ అన్నటువంటి ఆ రూట్లో సాగుతుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఎప్పుడైతే ముఖ్యమంత్రి పదవి రాదు అన్నప్పుడు కాపుకి రాజ్యాధికారం రాజకీయ అవసరం.
హ్మ్. అవును.
రాజకీయ పరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బోల్డు అంతమంది కాపులు ఉన్నారు. అంబటి రాంబాబు ఎవరు, అవంతి శ్రీనివాస్ ఎవరు, బొత్స సత్యనారాయణ ఎవరు, పేర్ని నాని ఎవరు, కాపులేగా, ఫుల్ డామినేటెడ్ రోలే కదా అక్కడ.
హ్మ్. అవును.
అట్లాగే తెలుగుదేశం పార్టీలో నారాయణ ఎవరు, ఆయన పేరేంటి, గంటా శ్రీనివాస్ ఎవరు, లేకపోతే రాజప్ప ఎవరు, వాళ్ళకి కాపులు ఉన్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇంకా కొత్తగా కాపులకు వచ్చేదేంటి పవన్ కళ్యాణ్ వలన?
అవును. అవును.
ఆ ప పదవులలో వీళ్ళు కూడా ఉండటం వేరు, కాపుకు ముఖ్యమంత్రి వేరు.
విపక్ష హ్మ్.
ముఖ్యమంత్రి రాదు అనుకున్నప్పుడు కాపులు డిజోన్ చేసుకుంటున్నారు.
హ్మ్.
కాబట్టి కాపు నాయకుల ద్వారా అయ్యా మనం చాలా అర్జెంటుగా ఆర్గనైజ్డ్గా అయిపోవాలా, అర్జెంటుగా మనం jagan దించేసేస్తే ముందు చంద్రబాబుతో మనం ఢీకొనడానికి ఒక బలమైన శక్తి వచ్చేస్తుంది, తద్వారా మనం రేపు పొద్దున భవిష్యత్తులో కాపులకి ఈయన రాజ్యాధికారం తెస్తాడు, ముందే తను గెలిపించుకోవాలని చెప్పించే ప్రయత్నం
అవును. హ్మ్. ఒక బలమైన పొత్తు అనుకోవచ్చా ఈ రెండు? టీడీపీ జనసేన?
ఖచ్చితంగా.
హ్మ్.
ఎందుకంటే ఒకళ్ళు చెరిష్మాటిక్ ఫేస్,
అంటే ఒక బలమైన లీడర్ని ఢీకొట్టాలంటే ఇక్కడ ఇక్కడ కూడా ఒక బలం, సరైన బలం ఉండాలి. ఆ బలం కనిపిస్తుందా వీళ్ళిద్దరి దగ్గర?
ఇద్దరికి కలిపితే బలం వచ్చింది, అందులో డౌట్ లేదు, ఒప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అది ప్రజలు కూడా అలా ఫీల్ అవుతారా లేదనేది చూడాలి.
ఒక అయోమయంలో ఊపిరి సలపకుండా, విపక్షాలకు ఊపిరి సలపకుండా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు పొత్తుకు కారణమైనయా? పొత్తు అనివార్యం చేసింది చేసిందా?
ఇందులో అంత పెద్ద సీన్ ఏం లేదండి.
హ్మ్.
పవన్ కళ్యాణ్ అనే అతని యాటిట్యూడే తీసుకొచ్చింది పొత్తు అంతే.
హ్మ్.
ఇందులో చంద్రబాబు ఇది కూడా అన్నాను నేను,
అంటే ఆ రోజు ఆయన ఆవేశంలో చేసిన ప్రకటన చూస్తే రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర సీరియస్గా లోపల నుంచి బయటకు వచ్చి నాకు ఇప్పుడు అవసరం.
ఆవేశం కూడా కాదు, ఆయన అంత అమాయకుడేం కాదు. ఆయనకి తనకి పార్టీని నడిపే ఉద్దేశం లేదు, డిపెండబుల్ సోర్స్ అతను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాజకీయాల్లో ఇండిపెండెంట్ ఫేసు, డిపెండెంట్ ఫేస్ ఉంటుంది.
అస హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు డిపెండెంట్ ఫేసే.
హ్మ్.
ఎందుకు? తను ఎప్పుడు కూడా ఎవరో ఒకళ్ళు లేకపోతే బతకలేననే ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ ఇండిపెండెంట్ ఫేసే.
హ్మ్.
నేను వాళ్ళ నాన్నది అదే అలవాటు, ఎవరు లేకుండా మనమే మనసత్తా ఏంటో చూపెట్టుకుందాం అనేది.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ దగ్గర అట్లాగ ఉంటుంది అనుకున్నాం, కానీ ఇతను ఓవర్ డిపెండెంట్.
హ్మ్. హ్మ్.
తనని తాను నమ్మడు, తను ఎదగాలని కోరుకోడు.
హ్మ్. హ్మ్.
ఎవరో ఒకళ్ళ ద్వారా ఎంతో కొంత సాధించి ఆ పైన నేను చివరికి ఎంత దరిద్రులతో కంపేర్ చేసుకున్నారు.
హ్మ్.
కుమారస్వామితో అయిన కంపారిజన్ ఏంటండి?
అవును. హ్మ్.
కుమారస్వామి స్థాయిలోకి వచ్చినా పర్లేదు అనుకునేటువంటి రాజకీయం, అంతటి చెరిష్మాటిక్ లీడర్ పవన్ కళ్యాణ్.
అంటే ముఖ్యమంత్రి అవడానికి అదొక సింపుల్ దారి అని అనుకున్నారు ఆయన, కుమారస్వామి లాంటి దారి.
చండాలపు దారది, చండాలపు దారది.
హ్మ్.
ఓ ముప్పై సీట్లు నలభై సీట్లు వస్తే పోనీ అదన్నా చేస్తున్నాడు ఇక్కడ, అది కూడా చేయట్లేదు కదా.
హ్మ్. హ్మ్. ఎలాగైనా పేరు ముందు సీఎం అని రావాలి ఏదైతే ఉంది. రైట్, మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో విపక్షాలు రెండు పార్టీలు పడ్డాయా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ముందు లేదంటే వెనక ఏ ఆప్షన్ కనిపించట్లేదా? తెలుగుదేశం పార్టీ ఒక్కటే కనిపిస్తుందా? నిజంగా రేపొద్దున్న సీట్ల కొట్లాట అనేది ఈ కూటమిలో కూడా జరిగితే అప్పుడు ఏంటి పరిస్థితి? చూద్దాం ఏం జరుగుతుందో.